పార్వతి గారు, భానుముక్కల, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈసారి పార్వతి గారు, భానుముక్కల, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. ఆహా! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 4 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఈసారి పార్వతి గారు, భానుముక్కల. ఆహా! మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 58 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. ESR BULLS ఈసారి పార్వతి గారు, భానుముక్కల, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 46 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 8వ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి.
దాంట్లో చూడు, నువ్వు యాడికి చూడాల్సిన పనిలే. దీంట్లో చూసుకో, ఎన్ని రౌండ్లు అయింది.
మొత్తం మొత్తం టీవీలలో ఇంతకు చూసినప్పుడు చూసిన మా ఇంట్లో.
ఈడ చూడురా స్వామి, ఈడ చూడు.
మా టీం చూసిన.
దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. ESR BULLS ఈశాని పార్వతి గారు, బాణిముక్కల, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. మీరు ఎనిమిదవ బహుమతి సాధించాలన్నా ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ బహుమతి సాధించాలన్నా 15 రౌండ్లు పూర్తి చేసుకుని నూట
డ్రైవర్ కాశీం గారు అండి, కాశీం గారు.
దూరాన్ని లాగాలి. ఆహా! ESR BULLS ఈశాని పార్వతి గారు, భానుముక్కల, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయండి ఎనిమిదవ స్థానానికి కూడా. ESR BULLS ఈశాని పార్వతి గారు, భానుముక్కల, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా. 4 నిమిషములు సమయం, 4 నిమిషములు.
ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 22 సెకండ్ల పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి నిమిషం 42 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఈ రౌండ్ తొమ్మిదవ రౌండ్.
అవునా, నాకు ఇద్దరు దగ్గరే.
సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ అండి. బహుమతి సాధించాలన్నా 15 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 128 అడుగులు లాగితే ఎనిమిదవ బహుమతి సాధించవచ్చు. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ESR BULLS ఈశాన్య పార్వతి గారు, బాణిముక్కల, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా. మేఘదూడలండి. ఈ రోజు ప్రదర్శనలో చాలా చిన్న దూడలు ఇవి. పాలపల్లిలో ఉండి పోటీకి వచ్చేసినవి ఈ జత. 2 నిమిషములు, 2 నిమిషములు ఉన్నది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8 నిమిషాల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ESR BULLS ఈశాన్య పార్వతి గారు, బాణిముక్కల, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఈ జత అయిపోయిన వెను వెంటనే బహుమతి దాతలందరూ కూడా దేవస్థానం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక్క నిమిషము ఉన్నది, ఒకే ఒక్క నిమిషము.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 11వ రౌండ్లో 2 నిమిషాల 30 సెకండ్లు, 30 సెకండ్లు కదా, 20 సెకండ్లు, 10 సెకండ్లు. ఓకే, సమయం పూర్తయినది. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 2400 అడుగుల దూరాన్ని లాగి ఏకదత్త స్థానానికి అందుబాటులో సుబాని విజేతలు YouTube channels Hari Ongole bulls BMK రావాలి.